అందరికీ నమస్కారం అండి, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు అశోక్ కుమార్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించిన వ్యక్తి ఇంకెవరు ఉండరని నా అభిప్రాయం. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, సో గత రెండు మూడు రోజులుగా బాగా వివాదాస్పదమైన ఒక న్యూస్ ఏంటంటే, సో సాక్షి ఛానల్ ఒక డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు ఎలాగ సపోర్ట్ చేశారు వేసల రాజధాని అని అతని మీద అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో దాన్ని డైవర్షన్ చేయడానికి ఏలూరులో ఉన్న సాక్షి కార్యాలయం తగలబడిపోయిందని ఒక దుష్ప్రచారం అయితే చేశారు. సో అక్కడ కావాలని టీడీపీ వాళ్ళే చేయించారు అని ఒక వార్త అయితే వచ్చింది. దానికి సంబంధించిన డిఎస్పీ ఎవరైతే ఉన్నారో ఒక నివేదిక అయితే ఇచ్చారు. దానికి ఏం చెప్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి ఏం మాట్లాడాల. వాస్తవంగా ఆయన మీడియా సమావేశం పెట్టి విలేకరులతో మాట్లాడే ధైర్యం కూడా లేదు. అసలు ఆ లైనే తప్పు అయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పక్కన పెడితే రెండో ఆప్షన్, ఆయనకున్న ఆప్షన్ ఏంటంటే, ఆయన తాడేపల్లిలో కూర్చొని అదంతా చుట్టూరు ఆ బెంచ్లో ఎన్ని ఉంటాయి అది పక్కన పెట్టుకొని పలానా మధువనో ఏదో కేవలం ఒకే ఒక విలేకరితో మాట్లాడుతూ ఉన్నాడు. అతను కూడా సాక్షి విలేకరి. ఆయన ఓపెన్గా ధైర్యంగా చెప్పేస్తున్నాడు, నేను మాట్లాడేది ఒక సాక్షితో, నీకు దేనితో మాట్లాడను అని చెప్పి ఆయన ఆయన కంప్రెస్ చేసుకొని భయానక జీవితంలో గెలిపోతూ ఉన్నాడు, అంటే సైకలాజికల్గా. అది రెండో ఆప్షను. ఇంక మూడో ఆప్షను, ఇప్పుడు ఈ ఆప్షన్ ట్రెండింగ్లోకి వచ్చేసాడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. మనం మాట్లాడాల్సిన పని ఏమి ఉండదు, ఎవరో టైప్ చేసి ఇస్తారో నీట్గా ఆ టైప్ చేసిన దాన్ని ఇంకొకరికి ఇచ్చామనుకో, దాంట్లో మిస్టేక్లు ఏమన్నా ఉన్నాయా, ఆ ఊ అనేది అక్షరాలు రావొత్తులు ఇంకోకొత్తులు ఇంకోకొత్తులు అవి ఉంటాయి చూడు, అవన్నీ రుద్దేసి కంప్రెస్డ్గా నీట్గా క్లారిటీగా ఇస్తారు, కాపీ పేస్ట్ కొట్టేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్లో. ఆయన అడగాల్సిన ప్రశ్నలన్నీ, సంధించాల్సిన ప్రశ్నలన్నీ ఆయనకు ఉండేటువంటి వాగ్దాటి కనిపించే విధంగా ఆ పదజాలం ఉంటుంది ఆ ట్విట్టర్లో. ఆ రకాన ఆయన ఏం చేశాడంటే, ఏదైతే కొమ్మినేని శ్రీనివాస గారి విషయం ఉందో, మహిళల గురించి ఈ టాపిక్ వచ్చింది, దీన్ని ప్రశ్నిస్తూ nara lokesh గారిని, బాబు గారిని, అదేవిధంగా బాలకృష్ణ గారిని, వీళ్ళందరి పేర్లు ఎత్తి మరీ మాట్లాడినారు. అందుకు చర్యకు ప్రతిచర్య ఎప్పుడు ఉంటుందంటాం కదా. సో దాంతోపాటు Pawan Kalyan గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరబ్బా అని చెప్పి. సో కొన్ని పేర్లు అప్రస్తుతం. nara lokesh గారు క్లియర్ కట్గా ఆయనకు సమాధానం ధీటైన సమాధానంగా అర్థమైందా రాజా అని చెప్పి ఒక సమాధానం అంటూ ఇచ్చారు nara lokesh గారు. ఆ సమాధానం ఏంటంటే, తల్లి చెల్లి ఇద్దరిని మెడమట్టుకొని ఇంట్లో నుంచి బయటికి గెంటేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైనా సరే అండి, ఇప్పుడు డబ్బుల విషయాల్లోనే ఏదన్నా బాధలు టెన్షన్లు ఉంటే చిన్నపాటి పొరపచ్చాలు వస్తూ ఉంటాయి. డబ్బులు ఎక్కువైపోయి గొడవలు అయ్యి ఈ అందరికీ దక్కే అంత అదృష్టం కాదు ఇది. డబ్బులు ఎక్కువైపోయిన గొడవలు, దాంట్లో ఎన్టీఆర్ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర అని. సో ఇక్కడ కేవలం ఆ దయ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు దండయాత్ర చేసేసి తల్లి చెల్లిని బయటికి తరిమేశారు. ఈ రోజుకి ఆ ఇంట్లో అడుగుపెట్టిన పాపాను పోలేదు పాపం వాళ్ళిద్దరు.
అదొక ఇష్యూ. మళ్ళీ ఇదే తల్లి చెల్లిని కోర్టు వరకు లాగినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ క్లారిటీగా గుర్తు చేస్తూ తల్లి చెల్లి లేకుండా మహిళలు, ఆంధ్ర రాష్ట్ర మహిళలు, వీళ్ళ పైన మీకు ఎంత గౌరవం ఉండదో మాకు తెలుసులే జగన్మోహన్ రెడ్డి గారు అని nara lokesh గారు ట్వీట్ చేయడం జరిగింది. దాంతోపాటు యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ అయితే ఉంటారో ఆయన చూసే కదా మిగిలిన వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఫాలోవర్స్ నేర్చుకునేదే. కొడాలి నాని, అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అది కాకుండా ధర్మాన కృష్ణదాసు, అట్ట కాకుండా రోజా రోజా అన్నటువంటి మాటలు ఏంటండి, నేనేమన్నా మేమేమన్నా ఆడంగిలోళమా ఏదో ఈ రకాల మాటలు, ఏది పైట పావడ వేసుకుంటామో లేకుంటే నీకు చీర పంపించా, ఏ మాటలు ఇవి అసలు. మహిళల గురించి ఎంత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా మనం ఎంత పద్ధతిగా ఎంత సక్రమంగా ఉండాలా, మహిళలను అవమానపరిచే విధంగా ఆ మహిళల్లో పుట్టినటువంటి ఒక రాక్షసుడు చెల్లెలు ఉంటుంది రామాయణంలో శూర్పణఖ, ఆ టైప్లో బిహేవ్ చేస్తుంది ఈ యొక్క ఆర్కే రోజా.
శూర్పణఖ.
ఇవన్నీ క్లారిటీగా ఎవరెవరు మాట్లాడారో ఎక్కువ ల్యాగ్ కూడా లేకుండా ఒక పది పన్నెండు సెకండ్లో ఎవరు ఎప్పుడు ఆడబిడ్డల గురించి మాట్లాడినారో nara lokesh గారు ట్వీట్ చేయడం జరిగింది. ఇది ఒక ఇష్యూ. ఇప్పుడు ఈ ఇష్యూస్ అన్నీ రకరకాల కాన్సెప్ట్లో ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయంటే మహిళల గురించి ఇది జరుగుతుంది, మహిళల్ని తక్కువగా చూస్తున్నారు, మహిళల్ని టీడీపీ తక్కువ చూస్తుంది ఇవన్నీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా. ఈ కోవలో సాక్షి హైలైట్లోకి వచ్చింది. ఇప్పుడు ఆయన అడుగుతున్నటువంటి ప్రధానమైన ప్రశ్న, సాక్షి కార్యాలయాలపైన దాడులు జరుగుతున్నాయంట, అదే కాకుండా సాక్షి కార్యాలయాలని తగలబెట్టేస్తున్నారంట. ఇవన్నీ టీడీపీ వాళ్ళు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా nara lokesh గారు దగ్గరుండి మరీ చేపిస్తున్నారంట. వాళ్ళు చెప్పడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం. ఇప్పుడు దానికి ఒక ప్రూఫ్ ఒకటి బయటకు వచ్చింది. ఇది దెందులూరు కేంద్రంగా, అంటే దెందులూరు ఏలూరు ప్రాంతంకి సంబంధించి ఏలూరులో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడ ఏమైందంటే ఆ పరిధిలో సాక్షి కార్యాలయం అక్కడే ఉంది, దాని దగ్గరలోనే ఫర్నిచర్ షాప్ ఒకటి ఉంది. ఆ ఫర్నిచర్ షాప్ ఆయన ఆయన పేరు శ్రీనివాసరావు, ఆయన ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఆ ఫర్నిచర్ షాప్ మెయింటైన్ చేస్తానన్నాడు. కాకుంటే ఒక రెండు మూడు నెలల నుంచి ఆయన ఏదో ఆ షాప్లోకి పోకపోవడము, అంటే పాత స్టాక్ పెట్టుకొని ఆడు ఉన్నాడు.
ఓకే.
ఉన్న పళ్ళంగా దానికి ఎవరు తగలబెట్టారో అది ఎందుకో బై డిఫాల్ట్గా అది అగ్గిరాజుకునింది. ఎవరు తగలబెట్టారో ఇంక పోలీసు వాళ్ళు బయటికి తీస్తే అర్థం అవుతుంది. ఇప్పుడండి మీరు అనొచ్చు కదా ఒక క్వశ్చను, టీడీపీ వాళ్ళే తగలబెట్టరని మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా అని చెప్తున్నారు కదా. ఇప్పుడు దొంగే దొంగ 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 అన్నట్టున్నది ఇది వ్యవహారం. ఏంటంటే సాక్షి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వీళ్ళు పోయి అక్కడ తగలబెట్టేసి, అంటే సాక్షి కార్యాలయానికి సంబంధించి ఆ కెమెరాలు దెబ్బతినకూడదు, ఆ ప్రెస్సులు ఆ ప్రెస్లో ఉన్నటువంటి ఆ పేపర్లు కానీ ఆ ప్రింటింగ్ కొట్టేటువంటి మిషన్లు ఏది దెబ్బతినకూడదు, పక్కన ఏదో దెబ్బ తగలాలా అది అది అంటారు చూడు, ఎవరికో పుట్టిన పిల్లవాడు నా వాడిని అనుకో అని చెప్పుకుంటారు చూడు, ఆ విధంగా ఎవరినో తగలబెట్టేసి ఆ ఫర్నిచర్ షాపు అదా మొత్తం సాక్షి తగలబడిపోయిందని చెప్పి బయటికి ప్రచారం చేస్తున్నారు. క్లియర్గా ఆ వీడియోలో డిఎస్పీ గారు కూడా చెప్పినారు వాస్తవంగా ఏం జరిగింది ఎవరిది అని. ఆ శ్రీనివాస్ అనే ఆయన, సార్ నేను పలానా లక్షలు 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 డబ్బులు పోగొట్టున్నాను, దయచేసి ప్రభుత్వం వారు ఎవరైనా కనికరించి నాకు ఈ దఫా సాయం చేయండి సార్ ఆయనే ప్రాధేయపడుతున్నాడు, అడుగుతున్నాడు. ఎవరైతే బాధపడుతున్నాడో ఎవరైతే
అంటే కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు. అంటే ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇలాగా సాక్షి తగలబడిపోయింది, కావాలని తగలబెట్టారు అని కావాలని చేస్తున్నారు అంటారా సార్ మీరు?
ఇప్పుడు ఏందండి ఒకటే రెండా ఏడ మద్యం కుంభకోణం, ఈ మద్యం కుంభకోణాన్ని డైవర్ట్ చేయడానికి తర్వాత ఏం చేశారు, మహిళల పైన కొన్ని మాటలు అనిపించారు. కొన్ని మాటలు అంటే దెబ్బకు రెండు పెట్టలు అన్నట్టు, అటు అమరావతిని డిఫేమ్ చేయొచ్చు, దాంతోపాటు మహిళలను కానీ అన్నారు అనుకో, అమరావతికి సంబంధించిన మహిళల్ని అటు డిఫేమ్ అవుతారు. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి టాపిక్కే డైవర్ట్ అయిపోతుంది. అది ఇప్పుడు వాళ్ళు అనుకోని విధంగా బూమ్రాంగ్ అయిపోయి ఏమైంది, ఎన్టీవీలో పనిచేసినటువంటి ఈ కొమ్మినేని శ్రీనివాస్ అప్పుడు బాగానే ఉండేవాడు, తర్వాత సాక్షికి వచ్చి ఈ మాదిరి తయారైనాడు. కానీ ఆ శ్రీనివాసరావుని అరెస్ట్ అయినాడు కదా, దీన్ని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఫస్ట్ ఒక తప్పు మద్యం కుంభకోణం, రెండో తప్పు మహిళని పలానా మాట అనడం, అది రెండు తప్పులు అయిపోయినాయి. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం, తప్పు చేసినాడు ఆటోమేటిక్గా శిక్ష పడతాడు కదా, జైలుకి వెళ్తున్నాడు ఇతను, జైలుకి వెళ్ళినాడు. అందుకు ఇది త కప్పిపుచ్చుకోవడానికి, తప్పు చేయలేదు అని ప్రూవ్ చేసుకోవడానికి మహిళలంట ఆ మాటలు ఈ మాటలు అని వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేయడము రగలబెట్టేస్తున్నారు ఏదో సాక్షి కార్యాలయాన్ని వాళ్ళే. ఇప్పుడండి క్లియర్గా టీడీపీ వాళ్ళు కానీ ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారంటే, అక్కడ ఏదైతే తగలబడిపోయిందని చెప్తున్నారు కదా సాక్షి కార్యాలయం ఏదో, ఆ సీసీటీవీ ఫుటేజ్ అడుగుతున్నారు. ఎక్కడనైనా మీది ఏదన్నా ఒక గోడకైనా ఏమైనా మరకైందా అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ అడిగితే లేదు మా దాంట్లో పోయిందంట. అక్కడ పోయింది సీసీటీవీ ఫుటేజ్. ఇంతకుముందు అప్ప తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటి ముందర పెరడు అనుకోండి, గార్డెన్ అనుకోండి, ఆ గార్డెన్ దగ్గర డబ్బులు పెంచేటువంటి కౌంటింగ్ మిషన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అయ్యి దాంతోపాటు అనేక కీలకమైన పత్రాలు ఆధారాలు ఉండేటువంటి డాక్యుమెంటేషన్ ఏదైతే ఉన్నదో అవన్నీ తగలబెట్టేశారు ఒకరోజు. ఆడ నాయనా సీసీటీవీ ఫుటేజ్ ఏంట్రా స్వామి అని అడిగితే అది కూడా ఇవ్వాల. ఎవరు తప్పు చేశారు, ఎవరు పోలీసు వాళ్ళని ప్రభుత్వం వారే అడుగుతున్నారు, వాళ్ళు ఇవ్వట్లా, లేదు సార్ మా దగ్గర లేదు సార్ అని చెప్తున్నారు. ఎవరికి చెప్పుకోవాలా? అంతెందుకు మదనపల్లిలో కొన్ని లక్షల ఎకరాలకు సంబంధించి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఉంటే ఈ మిథున్ రెడ్డి అదేవిధంగా వాళ్ళ నాయన అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు తగలబెట్టేశారు. రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని ఏ సందర్భంలోనూ చూడనంత పోకడ ఇప్పుడు జరుగుతుంది. మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా ఈ వైసీపీ వారు వెనకాడరు. దయచేసి ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
అంటే మరి మీరు ఇప్పుడు మదనపల్లి ఒక మ్యాటర్ చెప్పారు, అలాగే తాడేపల్లి ప్యాలెస్ ముందు కావాలని అంటించారని చెప్తున్నారు కదా, మరి సేమ్ ఇదే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తే దొరికిపోతారని భయం ఏమి ఉండదంటారా సార్? అంటే సేమ్ ప్లానే కదా, మనం దొరికిపోతాం బయటపడిపోతాం అని ఏం ప్లాన్ ఉండదంటారా సార్ వాళ్ళకి?
ఒక్కసారి దొంగతనానికి అలవాటు పడినోడు ఒకసారి అనుకుంటాడు, తర్వాత అనుకోకుండా రెండో చేస్తాడు, ఇంకా అలవాటు పడిపోతుంది. ఈ వైసీపీకి సంబంధించిన వ్యవహారం టోటల్ అదే.
Thanks అండి.
ధన్యవాదాలు.